నా రాక్షసుడు ఎపిసోడ్ 72. అక్కా, నువ్వు కూడా అన్నయ్య పార్టీ అయిపోయావా? ఎలాంటి మీరందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు. నేను విక్కీ బావకి కంప్లైంట్ ఇస్తా మీ ఇద్దరి మీద అంది నిహారిక. అలా వీళ్ళు ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు బాల్కనీలో. చాలా thanks Vicky, అడగగానే హెల్ప్ చేసినందుకు. లేదులేరా, నేనే నీకు thanks చెప్పాలి. కానీ నాకు ఒక హెల్ప్ కావాలి. నువ్వు కేవలం భూషణ్ ఇంకా వాడి తమ్ముడు సత్యాన్ని పట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. వీళ్ళు నడిపిస్తున్న ఆ బ్లాక్ సర్పెంట్ మొత్తాన్ని అంతం చేయాలి. లేదంటే వీడిలాంటి వాడే రేపు మళ్ళీ ఇంకొకడు పుడతాడు అన్నాడు విక్కీ. ఇద్దరమున్నాం కదా, మనిద్దరం కలిసి మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేసేద్దాం అన్నాడు వివిన్ నవ్వుతూ. ఇంకేంటి, ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు? ఇద్దరూ బానే ఉన్నారు. ఇంతకీ నాకు ఈ విషయం చెప్పు, ఆ భూషణ్ గాడు ఇంకొన్ని నెలల్లో చచ్చిపోతున్నాడా అడిగాడు వివిన్. హా, క్యాన్సర్ అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది కదా. మరి ఏ కోసాన అలా కనిపించట్లేదు అడిగాడు వివిన్ అనుమానంగా. వాడు రేపు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి వెళ్తున్నాడు. 1 వీక్ ఉండి మళ్ళీ వస్తాడంట. ఈ 1 వీక్లో మనం ఈ ఎంపైర్ని కూల్ చేయాలి అన్నాడు విక్కీ. ఓకేరా, మనం కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే ఈ 1 వీక్ మనకి చాలా లాంగ్ టైం అని చెప్పాలి. అది కూడా నిజమే అనుకో అనుకుంటూ వాళ్ళ ప్లాన్ గురించి డిస్కస్ చేసుకొని డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ విరాట్ ఫ్రూటీ నవ్వుకుంటూ నిహారిక వైపు చూస్తూ ఉంటే తను మాత్రం ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంది. డోర్ ఓపెన్ చేయగానే నిహారిక ఫాస్ట్గా విక్కీ దగ్గరికి వచ్చి, బావా చూడు, అక్క అన్నయ్య ఇద్దరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారు అంది నిహారిక విక్కీకి కంప్లైంట్ ఇస్తున్నట్టు. ఎవరు మా నిహారికని అంటున్నారు అడిగాడు విక్కీ తన షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ. ఆ మాటకి విరాట్ ఫ్రూటీ ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. అన్నయ్య, ఇది అన్నంత పని చేసింది, విక్కీ దగ్గర మనల్ని ఇరికించేసింది అంది ఫ్రూటీ. అవునరా, ఇది ఇరికిస్తుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు విరాట్ కేవలం ఫ్రూటీకి మాత్రమే వినిపించేలా. ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు? అదేదో చెప్తే మేం ముగ్గురం కూడా వింటాం కదా అన్నాడు విక్కీ. ఏం లేదు ఏం లేదు అన్నారు విరాట్ ఫ్రూటీ ఇద్దరు ఒకేసారి. ఇంతలో కింద నుంచి రాధిక నిహారికని పిలవడంతో అక్కడి నుంచి కిందకి వెళ్ళింది నిహారిక. నిహారికాని చూస్తూ లోకాన్నే మర్చిపోయాడు వివిన్. ఈ అమ్మాయి ఎవరు, ఇంత బాగుంది, చాలా చలాకీగా ఉంది అనుకుంటూ నిహారిక వెళ్ళిన వైపే చూస్తూ ఉన్నాడు. సరేరా, నేను కొంచెం ఫ్రెష్ అవ్వాలి, నేను కూడా కిందకి వెళ్తాను. ఇక వివిన్తో పాటే విరాట్ కూడా కిందకి వెళ్ళిపోయాడు.
విక్కీ డోర్ లాక్ చేసి వచ్చి భార్య పక్కన కూర్చున్నాడు. ఏంటండి శ్రీమతి గారు, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు మీ అన్నయ్య ఇంకా మీ చెల్లితో? చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఎలా ఉంది అంటే నిహారికతో ఉంటే చైతుతో ఉన్న ఫీలింగ్ వస్తుంది. సేమ్ చైతులాగే అల్లరి చేస్తుంది, చైతులాగే లొడలొడా వాగుతుంది అంది ఫ్రూటీ. అందుకే నాకు చైత్రాన్ని చూస్తే ఏ ఫీలింగ్ అయితే వస్తుందో నిహారికని చూస్తే అదే ఫీలింగ్ ఉంటుంది అన్నాడు విక్కీ. అర్థమవుతుంది సార్. ఇంతకీ వివిన్ గారు ఏం చేస్తూ ఉంటారో నాకు చెప్పలేదు. వివిన్ సంగతి అడుగుతున్నావా? వాడు హైదరాబాద్లో ఐపీఎస్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాడు అన్నాడు విక్కీ. అంటే అతనిక్కడికి వచ్చింది? సైలెంట్గా ఉండు అన్నాడు విక్కీ. సర్లే, ఇంతకీ నాకు ఈ విషయం చెప్పు. తమరు మళ్ళీ బయటికి వెళ్ళరు కదా? ఏమైంది? ఒకవేళ నేను బయటికి వెళ్ళినా మీ అన్నయ్య మీ చెల్లి ఉన్నారు కదా మేడం అన్నాడు విక్కీ ఎటో చూస్తూ. అది కాదు విక్కీ, నాకు అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి అని ఉంది. కాకపోతే మనం వెళ్ళినప్పుడు అన్నయ్యని, చెల్లిని, పెద్దమ్మని, నానమ్మని తీసుకొని వెళ్ళిపోదాం అంది ఫ్రూటీ. అయితే వాళ్ళని తీసుకొని వెళ్ళాలి అంటే కొంచెం టైం పడుతుంది, ఒక 1 వీక్. సో మేడం గారు ఈ 1 వీక్ కొంచెం ఓపిక పడితే అప్పుడు అందరినీ తీసుకొని వెళ్ళిపోవచ్చు మనం అన్నాడు విక్కీ. 1 వీక్ మాత్రమే కదా, సో నేను ఉండగలను అంది ఫ్రూటీ. ఇక మధ్యాహ్నం టైంకి ఫుడ్ పట్టుకొని వచ్చింది నిహారిక. అక్క ఇదిగో అన్నం తినేసే అంటూ భోజనం ప్లేట్ ఫ్రూటీ చేతిలో పెట్టింది. బావా నువ్వు కిందకి వెళ్ళు, నేను ఆల్రెడీ తినేశాను, నేను అక్కకి కంపెనీ ఇస్తూ ఉంటాను అంది నిహారిక. సరేరా అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ వెళ్ళిన ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చాడు వివిన్. వివిన్ గారు మీరు అంది ఫ్రూటీ. అది విక్కీ కోసం వచ్చాను, బావ కింద ఉన్నాడు, వెళ్ళండి. ఓ అవునా అంటూ అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయాడు వివిన్. అక్క ఇతను ఎందుకో తేడాగా ఉన్నాడే అంది నిహారిక ఫ్రూటీ వైపు చూస్తూ. తేడాగా అంటే నీ ఉద్దేశమేంటి అడిగింది ఫ్రూటీ అనుమానంగా. బావ కిందే ఉన్నాడు కదా, ఇతను పైకి రావాలి అంటే మెట్లెక్కే కదా రావాలి, అప్పుడు కింద ఉన్న బావ కనిపించలేదా అడిగింది నిహారిక. అతనికి అన్నయ్య పైన రూమ్ ఇచ్చాడు, సో అతను పైనుంచి కిందకి వచ్చినప్పుడు ఫస్ట్ మన ఫ్లోరే కదా వస్తుంది, సో విక్కీ ఇక్కడున్నాడేమో అనుకొని అతను వచ్చారు అంతే. ఇందులో నువ్వు మరీ కష్టపడిపోయి మరీ ఆలోచించాల్సినంత విషయం అయితే లేదు అంది ఫ్రూటీ నవ్వుతూ. అంతే అంటావా అడిగింది నిహారిక. అంతే అంటావా ఏంటే, అంతే అంటూ నవ్వుతూ చెప్పింది ఫ్రూటీ. ఇంతలో కింద నుంచి రాధిక పిలవడంతో ఇప్పుడే వస్తా అక్క అంటూ అక్కడి నుంచి కిందకి అడుగులు వేస్తూ ఉంది. ఇక్కడ వివిన్ ఫోన్లో ఏదో మెసేజ్ టైప్ చేస్తూ మెల్లగా నడుస్తూ ఉన్నాడు.
వివిన్కి ఆపోజిట్ డైరెక్షన్లో వస్తూ కంగారులో వివిన్కి డాష్ ఇచ్చింది నిహారిక. తను పడిపోయే చివరి క్షణంలో తేరుకొని తన నడుము చుట్టూ చేతులు వేసి తను పడిపోకుండా పట్టుకున్నాడు వివిన్. ఎక్కడ పడిపోతానో అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని బిగుసుకుపోయింది నిహారిక. వివిన్కి నిహారిక ఫేస్ అంత దగ్గరగా కనిపిస్తూ ఉంటే కొన్ని క్షణాలు అలానే చూస్తూ ఉండిపోయాడు. ఇక అప్పుడే తన మొబైల్ నోటిఫికేషన్ సౌండ్ రావడంతో అప్పుడు తేరుకొని తనని నిలబెట్టి, are you all right అడిగాడు వివిన్ నిహారిక వైపు చూస్తూ. నేను బాగానే ఉన్నాను అంటూ అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోయింది. క్రేజీ అనుకుంటూ తిరిగి మెసేజ్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి తన ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ మెట్లు దిగాడు. అంటే పైనుంచి కిందకి రావడానికి 2 వేస్ ఉన్నాయి. అంటే లెఫ్ట్ ఇంకొకటి రైట్, రెండు వైపుల నుంచి మెట్లు దిగడానికి ఉంది. సో నిహారిక ఒకవైపు దిగితే వివిన్ ఇంకొక వైపు నుంచి దిగుతున్నాడు. ఓకేనా? ఇక తల్లి దగ్గరికి వెళ్ళింది ఫ్రూటీ. ఇదిగో ఇవి అక్కకి తీసుకుని వెళ్ళు అంటూ ఒక ప్లేట్లో ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ పెట్టి ఇచ్చింది రాధిక. అవన్నీ చూస్తూ ఉన్న భూషణ్ ఇంకా సత్యాలకి రాధిక మీద పిచ్చ కోపం వస్తుంది. దీని పని తర్వాత చెప్తా అనుకుంటూ భార్య వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు సత్య. సత్యాని భూషణ్ని ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు విక్కీ. ఇక ఆ ప్లేట్ పట్టుకొని అక్కడి నుంచి తిరిగి పైకి వెళ్ళిపోయింది నిహారిక. ఏమైంది? పెద్దమ్మ ఎందుకు పిలిచింది? అడిగింది ఫ్రూటీ చెల్లెలి వైపు చూస్తూ. యాక్చువల్లీ నీకోసం ఒకటి ఇవ్వడానికి పిలిచింది అంటూ అప్పటి వరకు వెనక దాచిన ప్లేట్ ముందుకి పెట్టింది. హే స్వీట్స్ నాకోసమేనా? అడిగింది ఫ్రూటీ చిన్న పిల్లలా సంబరపడిపోతూ. హా అవునక్క, స్వీట్స్ ఫ్రూట్స్ రెండు నీకోసమే అంటూ తన ముందు పెట్టింది ఫ్రూటీ. తను తింటూ నిహారికకి కూడా పెడుతూ ఉంది. ఇక భోజనం కంప్లీట్ చేసుకుని తిరిగి అక్కడికి వచ్చాడు విక్కీ. ఇక విక్కీ రావడంతో ఒక 5 మినిట్స్ ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిహారిక. ఏం చేస్తున్నారు మేడం? స్వీట్స్ తింటున్నా అంది ఫ్రూటీ. అవునా? అయితే నాకు కూడా స్వీట్ కావాలి, ఇస్తావా? అడిగాడు విక్కీ. భర్త వైపు అనుమానంగా చూస్తూ ఎక్కువ చేయకు, సైలెంట్గా ఉండు అంటూ భర్త వైపు చూస్తూ చెప్పింది. విక్కీ ఇంకా ఏదో చెప్పేలోపే తన మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇంకా ఉంది. అయినా విక్కీ ఎందుకు షాక్ అయ్యాడు? ఎవరు ఫోన్ చేశారు? చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటాను. Bye bye.